Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది పద్నాలుగు. ప్రియులారా గమనించాలి, మనం హెడ్ మనం హెడ్గా ఉండాలి, మనం తలగా ఉండాలి, మనం ఉన్నతమైన స్థితిలో ఉండాలి, మనం అనేక మందికి పైగా ఉండాలి, మనం శాసించేటువంటి వారుగా ఉండాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి మీరు ఈరోజు ఎటువంటి పరిస్థితులు గుండా, ఎటువంటి బంధాలు గుండా వెళ్తున్నప్పటికీ ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు, నడిపిస్తాడు, గొప్ప చేస్తాడు. హల్లెలూయా. ఎటువంటి పరిస్థితులు గుండా సరే వెళ్తున్నా సరే దయచేసి డిసప్పాయింట్ అవ్వద్దు, డిస్కరేజ్మెంట్ అవ్వద్దు, ఇది నా వల్ల కాదని మీరు అనుకోవద్దు. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు, నడిపిస్తాడు, గొప్ప చేస్తాడు. ఎంతైనా కూడా నమ్మదగిన దేవుడు మన దేవుడు, గొప్ప దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసేవాడు. నమ్మిన వారు పొందుకుందరు కాక. స్తోత్రం దేవ, తలగా నియమించినందుకు వందనం చెల్లిస్తూ, తోడుగా ఉన్నందుకు వందనం చెల్లిస్తూ, ఈ వాగ్దా వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చినందుకు వందనం చెల్లిస్తూ, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.